గుడ్ మార్నింగ్ చెప్తే గుడ్ మార్నింగ్ చెప్పరండి.
బాగా అందరూ పొద్దున్న నుంచి రెడీ అయ్యి అలసిపోయినట్టున్నారు, చక్కగా రెడీ అయ్యి కూర్చున్నారు అందరూ, అమ్మాయిలందరూ.
తగులుతుందా?
సో సో Rajamahendri women's college ఈ ఫౌండేషన్ డేకి ఇన్వైట్ చేసినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks అండి. సో చైర్మన్ గారు, సెక్రటరీ గారు అండ్ ఇప్పుడే రిజిస్టర్ గారు చాలా బాగా మాట్లాడారు. సో నేను ఆలోచిస్తూ వస్తున్నా ఇక్కడికి వచ్చేటప్పుడు, యాక్చువల్లీ నిన్న నైట్ రౌండ్స్ చేశాను, బట్ ఎర్లీగా నిద్ర లేచాను, చాలా నిద్ర వస్తూ ఉంది. అసలు ఏం మాట్లాడాలి ఏంటి అని కూడా నేనేం లేకుండా ఇప్పుడు కార్లో వస్తూ సరే ఏం మాట్లాడదాం పిల్లలతో ఒక ఫైవ్ మినిట్స్ అనుకుని, నేను యాక్చువల్లీ ఇన్విటేషన్ కార్డులో చూడలేదు ఎక్కడ ప్రోగ్రామ్ అని చెప్పి. సర్లేదు కాలేజ్లో చిన్న హాల్ ఉంటుంది, ఒక వంద మందో హండ్రెడ్ టూ హండ్రెడ్ పిల్ మెంబర్స్ ఉంటుంటారు, వెళ్ళి ఊరికి ఏదో హాయ్ అనేది అట్లా రెండు మాటలు చెప్దామంటే ఇక్కడ చూస్తే ఇంత పెద్ద హాల్లో మొత్తం స్టూడెంట్స్ ఉన్నారు. సో సో ఇప్పుడు నిద్ర అంతా అయిపోయింది మీ అందరినీ చూశాక, చక్కగా అందరూ యాక్టివ్గా ఉన్నారు. ఇంకొద్దిగా యాక్టివ్గా ఉంటే బాగుంటుంది, నాకు కనిపించట్లేదు, అందరూ అంతా సీట్స్లో జారుకొని కూలబడిపోయి కూర్చున్నారు. నాకు తెలుసులేండి, నేను కూడా ఇంతే ఉండేదాన్ని కాలేజీలో ఉన్నప్పుడు. సో థర్టీ టూ ఇయర్స్ అయిందని చెప్పారు ఈ కాలేజ్ పెట్టి. సో నేను పుట్టినప్పుడు పెట్టారు ఈ కాలేజ్, ఇప్పుడు నైంటీ త్రీలో పెట్టారని చెప్తున్నారు. సో సో కాలేజ్ పెట్టడము, రన్ అవ్వడము, పిల్లలు అంటే విమెన్కి జనరల్గా వచ్చినప్పుడు ఎప్పుడైనా స్కూల్కి వెళ్ళినప్పుడు లేదంటే పల్లెటూరులోకి అట్లా వెళ్ళినప్పుడు వాళ్ళకి బాగా చదువుకోవాలండి, అసలు చదివించాలి పిల్లల్ని అని చెప్తూ ఉంటాం. సో మీరు ఇంత స్టేజ్ వరకు వచ్చారంటేనే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పేరెంట్స్ అందరూ ఓకే ఆడపిల్లలైనా ఎవరైనా కూడా చదివించాలి, వాళ్ళని మంచిగా ఇది చేయాలని చెప్పి ఆ ఇదిలో ఉన్నందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కంగ్రాచులేషన్స్. మిమ్మల్ని ఇంట్లోనే ఆపకుండా మీరు ఖచ్చితంగా జీవితంలో ముందుకు వెళ్ళాలని ఇంతవరకు తీసుకొని వచ్చారు. సో ఎందుకు ఇలా చెప్తున్నామంటే ఎవర ఎవరైనా కాదు, ఇప్పుడు చూస్తున్నాం ఈ ఫాస్ట్ వరల్డ్లో బాయ్స్ ఏంటి గర్ల్స్ ఏంటి ఎవరైనా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పుట్టినందుకు ఏదో ఒకటి సాధించాలి. సాధించాలి అని అంటే ఏ ఏ రకంగా సాధించవచ్చు. దాంట్లో స్టడీస్ అన్నది కొద్దిగా ఈజీ మార్గం మిగిలిన వాటన్నిటికన్నా. మనం సినిమాల్లోకి వెళ్ళొచ్చు, స్పోర్ట్స్లోకి వెళ్ళొచ్చు, వీటన్నిటిలో కూడా వెళ్ళి ఏదో ఒకటి సాధించవచ్చు. బట్ స్టడీస్ అనేది ఇంకొద్దిగా యాక్చువల్లీ వాటితో పోల్చుకుంటే చాలా హ్యాపీగా చదువుకొని మంచి జాబ్ తెచ్చుకొని ఉండొచ్చు. ఎందుకు జాబ్ తెచ్చుకోవాలి, ఏదో ఒకటి వర్క్ చేయాలని అంటే ఒక ఐడెంటిటీ ఉండాలి. సేమ్ మనం ఎందుకు ఇలా వచ్చినందుకు ఐడెంటిటీ ఉండాలి. లేదు ఏదో పుట్టాము కదా పెళ్లి చేసుకుందాము ఇంట్లోకి వెళ్ళిపోతున్నామంటే చూస్తే ఒక ఇరవై ముప్పై ఏళ్ళు వెనక్కి తిరిగి చూసుకున్నాక మనకి ఏం గుర్తుండదు. మనం ఇంట్లో మన పేరెంట్స్ని చూస్తూ ఉంటాం, ఎంతమంది వాళ్ళ అమ్మని పట్టించుకుంటున్నారు, ఆహా, ఏదో అమ్మ లేస్తే ఓహో ఇదేనేమో అమ్మ వర్క్, మాకు లేవడం, వంట చేసి పెట్టడం, లేకపోతే మాకు అన్నీ చూసుకోవడము, ఇంక ఇలానే ఉంటుంది. అమ్మాయిలను కొద్దిగా అర్థం చేసుకోగలరు, అబ్బాయిలు అసలు అంత ఆలోచిస్తారు లేదో కూడా నాకు తెలియదు, మదర్ ఇంట్లో ఏం చేస్తూ ఉంటారు అని చెప్పి. సో నేను కూడా మా ఇంట్లో ఈవెన్ మా రిలేటివ్స్ అందరిలో కూడా వర్కింగ్ ఉమెన్ చాలా తక్కువ. బట్ మా మదర్ వర్కింగ్, మా ఫాదర్ మదర్ ఇద్దరు వర్కింగ్. సో మా మదర్ని చూసాక నేను నేర్చుకున్నాను, ఓకే అసలు ఒక ఇట్లాగా మంచి ఉద్యోగం చేస్తూ ఉంటే ఎంత డిఫరెన్స్ ఉంటుంది ఫ్యామిలీస్లో అని చెప్పి. మా మదర్ నైంటీ ఫైవ్లో అప్పుడు గ్రూప్ టూ రాసి డిప్యూటీ కలెక్టర్ అయ్యారు. ఇప్పుడు డిప్యూటీ కలెక్టర్ ఇంకా వర్క్ చేస్తున్నారు. సో ఆవిడని చూసి అనుకున్నాను, ఆహా అంటే ఒక మంచిగా ఉన్న ఫ్యామిలీలో ఉంటే, ఒక మంచి పేరెంట్ ఇలా చదువుకున్నా ఉంటే చుట్టుపక్కల వాళ్ళకి ఎంత రికగ్నిషన్ ఉంటుంది, లేదంటే పిల్లలకి ఎంత ఇన్స్పైరింగ్ ఉంటుందని నేను మా మదర్ని చూసి నేర్చుకున్నాను. సో అప్పటి నుంచి నేను నేను కానీ మా చెల్లి కానీ ఇద్దరం కూడా ఆవిడనే అలా ఇన్స్పిరేషన్గా తీసుకొని సో మేము మా ఫీల్డ్స్లోకి ఇలా వచ్చామన్నమాట. సో ఇది ఎందుకు చెప్తున్నామంటే, సో ఖచ్చితంగా ఒక లేడీ ఎవరైనా ఇంట్లో కానీ ఇలా మంచిగా ప్రాస్పర్ అవుతూ ఉంటే ఖచ్చితంగా చుట్టుపక్కల ఇస్తూ ఉంటాం. చిన్నప్పుడు మనం గోడల మీద ఇట్లా రాస్తూ ఉండేవారు, ఇల్లాలి ఇంటికి దీపం సంథింగ్ అలాగా వెలుగునిస్తుంది అంటే నాకు కరెక్ట్గా వర్డ్ గుర్తులేదు. బట్ ఎస్, ఒక లేడీ కానీ ఇంట్లో చదువుకొని ఉంటే ఖచ్చితంగా అది ఖచ్చి ఒక మన చుట్టుపక్కల ఫ్యామిలీస్కి అందరికీ కూడా వెలుగు ఆవిడ ఖచ్చితంగా ఇస్తారు. సో అలాగే మీరందరూ కూడా మీ లైఫ్లో ఖచ్చితంగా ఏదో ఒకటి ఉన్నందుకు మనం సాధించాలన్న ఇదితోనే ముందుకు వెళ్ళాలమ్మా. ఎందుకంటే so life is not easy. And బయట ఇప్పుడు యాజ్ ఎ పోలీస్ ఆఫీసర్గా ఈరోజు మీ ముందుకు వచ్చాను కాబట్టి చెప్తున్నాను. సో ఇంత చదువుకున్న it's not easy for women, ఏ ఏ ఇదైనా కూడా. సో ఎవ్రీడే ప్రతిసారి మళ్ళీ మనం ప్రూవ్ చేసుకుంటానే ఉండాలి, నేను ఈ పని చేయగలను, నాకు సపోజ్ పలానా పోస్టింగ్ వేయాలంటే అవును నేను దీనికి వర్తి, నాకు ఇవ్వాలి పోస్టింగ్ అని మళ్ళీ మనం వర్త్ ప్రూవ్ చేసుకోవాలి. లేకపోతే కాలేజీలో డైరెక్టర్గా ఉండాలంటే అవును నేను చేయగలను అని వాళ్ళకి వర్త్ మనం ప్రూవ్ చేసుకుంటానే ఉండాలి. సో ఈవెన్ మీరు ఇంత కష్టపడితేనే మనం ముందుకెళ్ళడం it's not an easy task ఇప్పుడున్న సొసైటీలో. బట్ అది మనం ఎక్కడ వదిలేయకుండా మీరు ముందుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు ఇలా వచ్చాను కాబట్టి సో మనం ఇలా ముందుకెళ్ళే క్రమంలో చాలా అడ్డంకులు వస్తూ ఉంటాం, ముఖ్యంగా ఆడపిల్లలకి. అది కొన్నిసార్లు ప్రేమ ఇటువంటి విశేష విషయాలు అవ్వచ్చు, ఇంకేదన్నా హరాస్మెంట్ ఇలాంటివి కూడా ఉంటూ ఉండొచ్చు. సో ముఖ్యంగా ఇవి మనం చెప్తూనే ఉంటాం. మా వాళ్ళు చాలామంది మీకు కాలేజ్కి వచ్చారు చెప్పుకుని ఉంటారు, శక్తి యాప్ కూడా డౌన్లోడ్ చేయించారని చెప్పారు. సో మీ అందరికి ఉన్నాయా?
సో శక్తి యాప్స్ అందరూ పెట్టుకోండి అమ్మా, ఆ యాప్ అనేది పెట్టుకోవాలి. ఎందుకంటే సో జనరల్గా చాలామంది మనకి ఆడపిల్లలు ఉన్నది ఏంటంటే చాలా భరిస్తాం, మనలోనే మన అన్నీ పెట్టేసుకొని ఏ బాధ అయినా భరిస్తాము, కుమిలిపోతూ ఉంటాము. ఏదైనా బయటికి చెప్పాలని అంటే మనల్ని ఎక్కడ తిడతారా అని చెప్పి ముందుకి మనకు మనమే అనుకుని ఏం చెప్పమన్నమాట. పలానా అబ్బాయి కాలేజ్కి వచ్చేటప్పుడు ఇబ్బంది పెడతా ఉండొచ్చు, ఏమంటారు జనరల్గా, అన్నా నువ్వే వాడిని చూసి నవ్వుంటావు అందుకే వాడిని వెంటబడుతున్నారు అన్నట్లు అంటాం. అంటే ఇప్పుడు ఎంత కామన్ అయిపోయిందంటే, సపోజ్ ఈవెన్ నేను కాలేజ్కి వెళ్ళేటప్పుడు, ఇప్పుడు నేను చదువుకునేటప్పుడు కూడా ఎవరైనా చూసి మళ్ళీ అలా చూస్తూ ఉంటే సర్లే అలాంటి చూడటమే కామన్ అన్నట్లు మన భావనే ఉంటుందే తప్ప అది తప్పు, అలా చేయకూడదు అన్నది మనం ఎప్పుడు ఆలోచన కూడా రాదు మనకి. అంటే అలాగా మనలో ఇంబైబ్ అయిపోయింది అనమాట. సో ఇలాగ హెరాస్మెంట్ కానివ్వండి, క్రౌడెడ్ ప్లేస్ ప్లేసెస్లో ఇబ్బందికరంగా ప్రవర్తించడం కానివ్వండి, సో ఇలాంటివన్నీ ఇప్పుడు మనం అవేర్నెస్ కల్పిస్తున్నాం పిల్లలకి. సో ఇలాంటివి ఏమున్నా కూడా ఎవరూ కూడా వాటిని భరించాల్సిన పని లేదు. ఏ ఇబ్బంది ఉన్నా కూడా మనము చెప్పాలి బయటికి. సో చెప్పన చెప్పకుండా ఉన్నవారు చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. కొన్నిసార్లు మనం ఇష్టంగానే ఉంటాం వాళ్ళతో, ఇష్టంగా ఉన్నాక ఏం చేస్తారు, మన ఫోటోలు, మనం వాళ్ళతో మాట్లాడిన చాట్ ఏదో పెట్టుకుని మళ్ళీ బ్లాక్మెయిల్ చేస్తారు మనల్ని. సో అలాంటివి జరిగినా కూడా ఎవరు భయపడకండి, మీరు ఇష్టంగానే ఉన్నారు అని అన్నా కూడా ఎటువంటి సమస్య వచ్చినా, అటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మేము ఖచ్చితంగా వాటిని సాల్వ్ చేస్తాం. బట్ మీరు చేయాల్సింది, మీరు మీ సమస్య ధైర్యంగా వచ్చి మాకు చెప్పుకోవాలి. మీరు లేదు నాకు నా పేరు చెప్పడం ఇష్టం లేదు, నేను ఎవరో చెప్పడం ఇష్టం లేదంటే పర్వాలేదు, మీ డీటెయిల్స్ కూడా మేము ఎవరికి చెప్పము. ఎవరికి అసలు కొన్నిసార్లు చాలామంది వాళ్ళ ఇంట్లో తెలియకుండా, వాళ్ళ పేరెంట్స్కి తెలియకుండానే ప్రాబ్లమ్ సాల్వ్ చేయించుకుంటూ ఉంటారు. జస్ట్ మీరు వన్ వన్ టూకి ఒక చిన్న కాల్ చేసినా చాలు, లేదంటే మీకున్న శక్తి యాప్లో చిన్న కంప్లైంట్ రైజ్ చేసినా చాలు. సో ఖచ్చితంగా మేము అటువంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటూ ఉంటాం. సో ఎందుకు మనము చదువుకోవాలి, ఇవన్నీ ఉండాలి అని చెప్తుంటే, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఉండాలి. నువ్వు వెయ్యి రూపాయలు సంపాదించు, పదివేలు సంపాదించు, లక్ష రూపాయలు సంపాదించు, రేపు పెళ్ళైనాక సరే కొంతమంది ఏం చేస్తారు, ఇటువంటి ఇష్యూస్ ఏమైనా జరిగాయి అనుకోండి, ఇంట్లో ఎయిటీన్ ఇయర్స్కి ట్వంటీ ఇయర్స్కి పెళ్ళిళ్ళు చేస్తారు. సరే ఈ పిల్ల కాలేజ్కి వెళ్ళి ఏదో చేసిందిలే అని చెప్పి, తర్వాత ఏమవుతుంది, యంగేజ్లో పెళ్ళి అవుతుంది, పిల్లలు ఉంటారు. తర్వాత ఒక ఇరవై ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చేటప్పటికి మనకి ఏం చేయాలో తెలీదు, పది రూపాయలకి ఇరవై రూపాయలు కూడా హస్బెండ్ అడుగుతూ ఉండాలి. సో అట్లా ఎప్పుడైతే మనం ఫైనాన్షియల్గా ఇట్లా డిపెండెంట్గా ఉంటామో మనం ఇంకేం చేయలేము. అండ్ చాలామంది ఇప్పటికి కూడా మా దగ్గరకు వస్తూ ఉంటారు, పెళ్ళై ఇరవై ఏళ్ళై ముప్పై ఏళ్ళు అయినా ఇంట్లో వాళ్ళ హస్బెండ్ హెరాస్ చేస్తున్నా, రోజు ఇంటికి వచ్చి కొడుతున్నా కూడా వాళ్ళు ఇంకా ఇంట్లోనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు బయటికి వచ్చి ఎలా బతకాలో తెలియదు వాళ్ళకి.
సో ఒక ఉద్యోగం లేనందువల్ల ఇట్లా ఇబ్బందిగా ఫీల్ అయ్యి ఆ హెరాస్మెంట్ అట్లానే భరిస్తూ ఉంటారు. సో అందుకనే ఖచ్చితంగా మనం ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఉంటేనే రేపు మనము పెళ్ళైనాక మన పేరెంట్స్ని చూసుకునేదానికి కానీ మన పిల్లల్ని ఇంకా చూసు మంచిగా చూసుకునేదానికి కూడా మనకు అవకాశం ఉంటుంది. ఇవన్నీ మనం చెప్తూ ఉంటే ఏమో నాకు కాదేమో, నేను మంచిగా ఎవరినో పెళ్లి చేసుకుని అమెరికా వెళ్తానేమో అలా కూడా ఆలోచిస్తూ ఉండొచ్చు బాగా. ఓకే, అంద అన్నీ మా సెట్ అయితే మంచిదే. సో ఈ పెళ్ళి ఇవన్నీ పెద్ద గ్యాంబుల్ అనమాట. సో ఆ రోజు అదృష్టం బాగుంటే బాగా మంచిగా జరుగుతుంది, లేదంటే కొన్నిసార్లు ఇబ్బంది పడాల్సి వస్తుంది. అదే మనం మంచి పొజిషన్లో ఉన్నాం అనుకోండి, ఎలా ఉండొచ్చినా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఎదుర్కొనే ధైర్యం వస్తుంది. సో ఏదైతే చెప్తున్నామో జస్ట్ ఆల్రెడీ మీ అందరికీ తెలిసిన విషయాలే. బట్ రోజు నేను ఇట్లాంటి అమ్మాయిల్ని చాలామంది చూస్తూ ఉంటాను, మా దగ్గరకు వచ్చి ఎంతోమంది ఇబ్బందులు చెప్తూ ఉంటారు. ఇంకా ఇంకా చాలా ఇన్సిడెంట్స్ కూడా ఉన్నాయి. ఈరోజు అంత టైం లేదు కాబట్టి చెప్పట్లేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా కలిసినప్పుడు కొన్ని ఎగ్జాంపుల్స్ ఎట్లా ఎట్ ఎట్లాగా ఇబ్బంది పడినారని కూడా మేము తర్వాత మా వాళ్ళ వచ్చినా నేను చెప్పమని చెప్తాను మీకు. సో సో ఖచ్చితంగా అందరూ సేఫ్గా ఉండండి. మీ సేఫ్టీ, మన సేఫ్టీ అందరిది మన రెస్పాన్సిబిలిటీ. సో చాలా ఇబ్బందిగా ఉంది. ఈవెన్ ఇంకొకటి లాస్ట్, సో ఈ ఆల్రెడీ ఫోన్స్ ఇవన్నీ వచ్చినాయి వచ్చినాయి కాబట్టి మన ఫొటోస్ అన్నీ పెడుతూ ఉంటాము. సో కొంతమంది మన ఫొటోస్ ఈవెన్ మార్క్ చేసి మనల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు కూడా ఉంటారు. So even cyber space, digital స్పేస్లో కూడా మనల్ని మనం ఎప్పుడూ సేఫ్గా ఉంచుకోవాలి. సో ఏదైనా కూడా రెస్పాన్సిబుల్గా పోస్ట్ చేయండి. నేనేం మీరు రీల్స్ చేయొద్దని చెప్పట్లేదు, ఏది చేయొద్దని చెప్పట్లేదు. ఈవెన్ బట్ సైబర్ బుల్లీయింగ్ ఉన్నా, ఎవరైనా మీకు అట్లాగా ఇబ్బంది పెడుతున్నా కూడా ఫేస్బుక్లోనో ఇన్స్టాగ్రామ్లోనో మెసేజ్ చేసి ఇబ్బంది పెడుతున్నా అవేవి కూడా మీరు లైట్గా తీసుకొని ఏం కాదులే అని పెట్టకుండా అట్లాంటిది ఏదైనా ఉన్నా కూడా మీరు సైబర్ సెంటర్కి కాల్ చేయొచ్చు. One nine three zero call చేసి ఎవరైనా మీకు అలా ఇబ్బంది పెడుతున్నా మీరు వెంటనే కంప్లైంట్ రేజ్ చేయొచ్చు. అందరు ఈ మధ్య ఫోన్స్ ఎక్కువ యూసేజ్ అయింది కాబట్టి నేను చెప్తున్నాను. సో ఏదైనా కూడా whatever space you are going, so మీరు ఫ్యూచర్లో ఎక్కడికి వెళ్తున్నా మనకు మనం ఒక సేఫ్టీ నెట్ లాగా పెట్టుకొని బయట నుంచి ఇబ్బందులు ఏమి ఎదుర్కోకుండా మనల్ని మనమే రక్షించుకుంటూ ఉండాలి. And we should be cautious every minute, every second కూడా కాషియస్గా ఉండాలి. మనం ఎవరితో మాట్లాడుతున్నాము, మన దగ్గరికి ఎవరు వస్తున్నారు అన్నది కూడా మీరు దయచేసి జాగ్రత్తగా ఉండండి. సో ఇంట్లో ఆడపిల్ల అంటే అందరూ చాలా ప్రొటెక్టివ్గా చూసుకుంటూ ఉంటారు. ఈవెన్ మమ్మల్ని కూడా అలానే పెంచారు. ఎందుకు అని ఎప్పుడు నేను మా ఇంట్లో అనుకునేదాన్ని చిన్నప్పుడు, ఏ ఎక్కడ పంపించరేంటి, ఏంటి అదేంటి ఇదేంటి వంద చెప్తారు మా డాడీ అనుకుంటా ఉండేదాన్ని. బట్ ఇప్పుడు ఇప్పుడు చూస్తే తెలుస్తుంది, మంచిదే, బాగానే పాపం ఇంట్లో బాగానే చూసుకున్నారు నన్ను అని అనిపిస్తుంది. సో అందుకే తల్లిదండ్రులు ఏం చెప్పినా ఎలా చెప్పినా కూడా సో వాటిని నెగిటివ్గా తీసుకోకండి. మీ టీచర్స్ ఏం చెప్పినా కూడా దయచేసి అందరూ పాటించండి. అండ్ ఎటువంటి ప్రాబ్లం ఉన్నా ప్లీజ్ మీరు మీ పేరెంట్స్ దృష్టికి తీసుకొని వెళ్ళండి, మీ టీచర్స్ దృష్టికి తీసుకొని వెళ్ళండి. ఇంకేది కాదు, ఎవరి వల్ల కాదంటే మేము ఎప్పుడు ఉంటాను మీ దగ్గర. సో మీరు ఏ రోజు ఏ నైట్ మా దగ్గరకు వచ్చినా కూడా we will always help you. So all be safe and బాగా చదువుకోండి అందరు మా. Thank you.
Thank you అమ్మా, thank you అమ్మా, thank you very much. ఎందుకంటే మేడంకి ఇవాళ చాలా బిజీ, ఎందుకంటే.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.